తెలివైన సోమరితనం ఆవిష్కరణకు ఊతం. నమస్కారం. ఈరోజు మనం ఆ, కొంచెం విచిత్రంగా అనిపించే ఒక ఐడియాని లోతుగా చూద్దాం.
అవును, వినడానికి కొంచెం విరుద్ధంగా ఉంటుంది కదా.
అదే అదే తెలివైన వాళ్ళు, కానీ అదే సమయంలో కొంచెం ఆ, సోమరితనం ఉన్నవాళ్ళు, వాళ్లే ఎక్కువ కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తారట. ఎలా సాధ్యం అనిపిస్తుంది కదా?
నిజమే.
దీనికి మన ఆధారం ఏంటంటే RupeshDilSe గారు పంచుకున్న కొన్ని ఆలోచనలు, ఆయన అనుభవాలు. ఆయన వీటిని హ్యాష్ ట్యాగ్ RupeshDilSe అని హ్యాష్ ట్యాగ్తో షేర్ చేస్తుంటారు.
అంటే తన మనసులోంచి వచ్చిన మాటలన్నమాట.
అవును. కాబట్టి ఇవాళ మనం ఈ తెలివైన సోమరితనం, Innovation, వీటికి మధ్య ఉన్న సంబంధమేంటో కొంచెం విడదీసి చూద్దాం. సరేనా?
తప్పకుండా. మొదట మనం క్లియర్ చేసుకోవాల్సిందేంటంటే, ఈ తెలివైన సోమరితనం అంటే ఆ పని ఎగ్గొట్టడం కాదు.
అస్సలు కాదు.
బాధ్యతల నుంచి పారిపోవడం కాదు. నిజానికి ఇది పనుల్ని ఇంకా బాగా, ఇంకా ఆ, తెలివిగా, తక్కువ కష్టంతో ఎలా చేయొచ్చు అనే దారి వెతకడం.
అవును, ఎందుకంటే RupeshDilSe చెప్పేది కూడా అదే. ఇలాంటి వాళ్ళు ఉన్నది ఉన్నట్టుగా, అంటే ఆ యథార్థత స్థితిని ఊరికే ఒప్పుకోరు.
ప్రశ్నిస్తారు.
ఆ ఎప్పుడూ ప్రశ్నిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆ, మెదడుకు పని చెప్పకుండా గుడ్డివా చేసే పనులుంటాయే, మైండ్లెస్ లేబర్ అంటాం గదా, దాన్ని అస్సలు ఒప్పుకోరు.
నిజమే. ఇంత కష్టం అవసరమా దీనికి అని ఆలోచిస్తారు.
కరెక్ట్.
ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే, వాళ్ళు ఇలా ఎందుకు చేస్తారు? ఊరికే బద్ధకమా?
కాదు.
కాదు, వాళ్ళ ఉద్దేశం వేరు. పనిని ఈజీ చెయ్యాలి, అనవసరమైన స్టెప్స్ తీసేయాలి, ఆ, తక్కువ టైంలో తక్కువ శ్రమతో ఎక్కువ రిజల్ట్ రావాలి అని చూస్తారు.
ఆ
ఈ ప్రాసెస్లో వాళ్ళేం చేస్తారంటే, మన ఆఫీసుల్లో లేదా మన రోజువారీ జీవితంలో కూడా బాగా పాతుకుపోయిన ఒక సమస్యను బయటపెడతారు. అదే ప్రాసెస్ బ్లైండ్నెస్.
ప్రాసెస్ బ్లైండ్నెస్ అంటే ఒక పని ఎందుకు చేస్తున్నాం, దాని అసలు గోలేంటే, అది ఇంకా అవసరమా లేదా అని కూడా ఆలోచించకుండా ఆ, మెకానికల్గా చేసుకెళ్ళిపోవడం.
అవును, గుడ్డిగా ఫాలో అవ్వడం.
మనందరికీ అనుభవమేది. రోజూ ఆఫీస్కి ఒకే దారిలో వెళ్తాం. పక్కనే కొత్త ఫ్లైఓవర్ వచ్చినా అటు వెళ్ళం.
అలవాటైపోతుంది.
అలాగే పనిలో కూడా ఇదెప్పుడు ఇంతేలే అని వదిలేస్తాం.
సరిగ్గా అదే. ఈ ప్రాసెస్ బ్లైండ్నెస్ వల్ల ఎంత టైం, ఎనర్జీ వేస్ట్ అవుతుందో కదా. RupeshDilSe తన కార్పొరేట్ ఎక్స్పీరియన్స్లో ఇలాంటివి బోలెడు చూశారట.
అవునా?
ఆ ఒక టీముందనుకోండి, వాళ్ళు ప్రతి వారం ఒక పెద్ద రిపోర్టు అంతా మాన్యుల్గా గంటల తరబడి కూర్చుని చేసేవాళ్లట. ఏళ్ల తరబడి అదే పద్ధతి.
అబ్బో!
ఎవ్వరూ అరే ఇంత కష్టపడాలా, దీన్ని ఆటోమేట్ చేయొచ్చు కదా, కొన్ని స్టెప్స్ అయినా తగ్గించొచ్చు కదా అని అడగలేదు. అందరూ ఆ కష్టానికి అలవాటు పడిపోయారు.
అక్కడే వస్తాడు మన తెలివైన సోమరి. ఒక్క నిమిషం ఆగండి, ఈ రిపోర్ట్కి ఇంత సీన్ అవసరమా? ఈ డేటా అంతా పలానా సిస్టంలో ఉంది కదా, ఒక చిన్న ప్రోగ్రాం రాస్తే పది నిమిషాల్లో అయిపోద్ది కదా
అని సూటిగా అడుగుతాడు.
అవును, ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది.
ఆ ఆ ప్రశ్నలోనే ఉంది కిటుకంతా. అవును, ఆ ప్రశ్నించడమే ఇన్నోవేషన్కి ఫస్ట్ స్టెప్.
దీన్ని కొంచెం పెద్ద పిక్చర్లో చూస్తే, ఈ సులభమైన దారికోసం వెతకడం, ఈ ప్రశ్నించే తత్వం, ఇవే నేరుగా ఆవిష్కరణకు దారితీస్తాయి.
ఎలా?
ఎందుకంటే వాళ్ళు ఇప్పుడున్న పద్ధతుల్ని, ప్రాసెసుల్ని లోతుగా ఛాలెంజ్ చేస్తారు. ఇలాగే ఎందుకు చెయ్యాలి, వేరేలా ఇంకా బెటర్గా చెయ్యలేమా అన్న ఆలోచన వాళ్ళని నిద్రపోనివ్వదు.
మ్మ్.
ఈ తపనే వాళ్ళని కొత్త, ఫాస్ట్, ఇంకా ఎఫిషియెంట్ సొల్యూషన్స్ కనిపెట్టేలా చేస్తుంది. ఇది జస్ట్ బద్ధకం కాదు, ఇదొక రకమైన తెలివైన సామర్థ్యం. అనవసరమైన చెత్తను తీసేసి ముఖ్యమైన దానిపై ఫోకస్ చేసే స్కిల్ అన్నమాట.
ఓ, అంటే వాళ్ళ గోలు పని తప్పించుకోవడం కాదు, పనిని ఇంప్రూవ్ చేయడం.
ఎగ్జాక్ట్లీ.
ఆ ఆ అనవసరమైన, రిపీటేటివ్, క్రియేటివిటీ లేని కష్టాన్ని వాళ్ళు అసహ్యించుకుంటారు. ఆ అసహ్యమే వాళ్ళని దాన్ని తగ్గించే మార్గాలు వెతికేలా చేస్తుంది.
అవును, ఇండైరెక్ట్గా అదే Innovation కి దారితీస్తుంది.
భలే ఉంది కదా! కానీ ఆ ఇక్కడో డౌట్. దీని కొందరు బాధ్యతారాహిత్యమనుకోరా? వీళ్ళు పనిని సీరియస్గా తీసుకోవట్లేదు అని విమర్శించరా? ఆ తేడా ఎలా తెలియాలి?
మంచి ప్రశ్న అడిగారు. ఇది చాలా ఇంపార్టెంట్ డిఫరెన్స్. తెలివైన సోమరితనం అంటే బాధ్యతల్ని వదిలేయడం కాదు. నిజానికి అది బాధ్యతని ఇంకా ఎఫెక్టివ్గా చేయడం.
హ్మ్.
ఉదాహరణకి, ఒక పని పది స్టెప్స్లో అవుతుందనుకోండి.
హ్మ్.
అందులో ఐదు స్టెప్స్ అనవసరమని గుర్తించి వాటిని తీసేసి అదే రిజల్ట్ని ఐదు స్టెప్స్లోనే తీసుకొస్తే అది బాధ్యతారాహిత్యం ఎలా అవుతుంది?
అవ్వదు కదా. అది తెలివి.
అదే, అది ఎఫిషియన్సీ పెంచడం. RupeshDilSe చెప్పినట్టు ఈ వ్యక్తులు అనవసరమైనవి తీసేస్తారు, కానీ అసలు పని క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వరు. వాళ్ళ లక్ష్యం తక్కువ పని చేయడం కాదు, తెలివిగా పనిచేయడం.
ఓకే ఓకే అర్థమైంది. అంటే ఇక్కడ ఇంటెన్షన్ ముఖ్యం. పని తగ్గించుకోవాలనే కోరిక ఆ పనిని ఇంప్రూవ్ చేసే కొత్త ఐడియాకి దారితీస్తే అది తెలివైన సోమరితనం.
అవును.
అదే ఊరికే పని ఎగ్గొట్టడానికి సాకులు వెతికితే అది మామూలు బద్ధకం. క్లియర్గా ఉంది.
ఖచ్చితంగా. ఇంకో విషయమేంటంటే, ఈ తెలివైన సోమరులు ప్రాబ్లమ్స్ కనిపెట్టి వదిలేయరు. వాళ్ళు సొల్యూషన్స్ కనిపెట్టడంలో కూడా యాక్టివ్గా ఉంటారు.
ఎందుకు?
ఎందుకంటే ప్రాబ్లం సాల్వ్ అయితేనే కదా వాళ్లకు పనిభారం తగ్గేది, వాళ్ళు కోరుకునే ఈజీ వే దొరికేది. కాబట్టి వాళ్ళ సోమరితనమే వాళ్ళని ప్రాబ్లం సాల్వింగ్కి ఎంకరేజ్ చేస్తుంది. వినడానికి వింతగా ఉన్నా ఇది చాలా పవర్ఫుల్ డ్రైవింగ్ ఫోర్స్.
నిజమే. ఉదాహరణకు గంటల తరబడి సాగే మీటింగ్లుంటాయి చూడండి.
ఆ బోరింగ్ మీటింగ్స్.
వాటిని ప్రశ్నించడం. అసలు ఈ మీటింగ్ అవసరమా, ఒక ఈమెయిల్ చాలదా అని అడగడం, లేదా కాంప్లికేటెడ్ రిపోర్టింగ్ ప్రాసెస్లని సింపుల్ చేయమని చెప్పడం.
లేదంటే రిపీటేటివ్ పనిని ఆటోమేట్ చేయడానికి కొత్త టూల్స్ వెతకడం.
ఇవన్నీ వాళ్ళ సోమరితనం నుంచి పుట్టినవే అయినా చివరికి టీం మొత్తానికో కంపెనీకో మేలు చేస్తాయి.
అవును, వాళ్ల సోమరితనం వల్ల అందరికీ టైం, ఎనర్జీ సేవ్ అవుతుంది. అందుకే సోమరితనం అనే మాటని ఇక్కడ నెగటివ్గా చూడకూడదు. ఇదొక స్పెషల్ ప్రొడక్టివ్ క్వాలిటీ.
అంటే శ్రమను కాదు, అనవసరమైన శ్రమను నివారించడం.
కరెక్ట్. తెలివితో కూడిన చాయిస్. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్. ఈ లక్షణం ఉన్నవాళ్లు మంచి లీడర్లుగా కూడా ఎదుగుతారట.
అవునా? ఎలా?
RupeshDilSe అబ్జర్వేషన్ ప్రకారం వాళ్ళు తమ టీంని కూడా అనవసరమైన పనుల గోతిలో పడకుండా కాపాడతారు.
ఓ!
నిజంగా ఇంపార్టెంట్, వాల్యూ యాడ్ చేసే పనుల మీద ఫోకస్ చేసేలా ఎంకరేజ్ చేస్తారు. దీనివల్ల టీం ఎఫిషియన్సీ, మోరల్ రెండూ పెరుగుతాయి.
అద్భుతం. అంటే ఇది కేవలం పర్సనల్ లెవెల్లో పని ఈజీ చేసుకోవడమే కాదు, ఆర్గనైజేషన్ లెవెల్లో కూడా Innovation, ఎఫిషియన్సీ, చివరికి లీడర్షిప్కి కూడా హెల్ప్ అవుతుంది. భలే ఉంది.
అవును.
సరే, అంతా బాగుంది. మరి మన డైలీ లైఫ్లో, మన ప్రొఫెషనల్ లైఫ్లో దీన్ని ఎలా అప్లై చేయాలి? మనలో ఉన్న ఆ తెలివైన సోమరిని ఎలా నిద్రలేపాలి?
ఇది చాలా ప్రాక్టికల్ క్వశ్చన్. మనలో చాలామంది కొన్నిసార్లు ఆటోపైలట్ మోడ్లో ఉంటాం.
అవును, అలవాటుగా చేస్తుంటాను.
అంటే ఎందుకు చేస్తున్నామో కూడా ఆలోచించకుండా అలా చేసేస్తుంటాం.
ఈ తెలివైన సోమరి పద్ధతిని అలవర్చుకోవాలంటే ఫస్ట్ స్టెప్, మనం చేస్తున్న పనుల్ని అప్పుడప్పుడు ఒక్కడుగు వెనక్కి వేసి క్రిటికల్గా చూడాలి.
రివ్యూ చేసుకోవాలి.
అవును.
నేనీ పని ఎందుకు చేస్తున్నాను? దీనసలు గోల్ రీచ్ అవుతోందా? ఇందులో నిజంగా అవసరమైన స్టెప్స్ ఏంటి? టైం వేస్ట్ చేసేవేంటి అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి.
అంటే మన పనిలో ప్రాసెస్ బ్లైండ్నెస్ ఎక్కడుందో వెతకడం మొదటి మెట్టు అనమాట.
ఖచ్చితంగా. ఒక పనిని ఎప్పట్నించో ఇలాగే చేస్తున్నాం అని వదిలేకుండా దాని ఎఫిషియన్సీని క్వశ్చన్ చేయాలి.
తర్వాత?
ఆ తర్వాత అలా గుర్తించిన అనవసరమైన లేదా ఇన్ఎఫిషియంట్ స్టెప్స్ని సింప్లిఫై చేయటానికి లేదా పూర్తిగా తీసేయటానికి మార్గాలు వెతకాలి.
ఇది చిన్న మార్పు అవ్వచ్చు.
అవును, మీ ఫైల్స్ ఆర్గనైజ్ చేసుకునే విధానం మార్చుకోవడం కావచ్చు, లేదా కిచెన్లో పనుల్ని బెటర్గా ప్లాన్ చేసుకోవడం కావచ్చు.
లేదా పెద్ద మార్పు కూడా అవ్వచ్చు.
ఆ మీ టీం వర్క్ ఫ్లోలో కొత్త టెక్నాలజీ వాడ్డం లాంటిది. ముఖ్యమేంటంటే ఇంకా ఈజీగా, ఇంకా Smart గా చేయగలమా అని కంటిన్యూస్గా అడగడం.
మ్మ్.
ఇది ఇంకో ముఖ్యమైన ప్రశ్నని లేవనెత్తుతుంది. మనం ఎఫిషియన్సీ పెంచే ప్రయత్నాన్ని, పనుల్ని సింపుల్ చేసే ఆలోచనని కొన్నిసార్లు సోమరితనంగా, తప్పుగా అనుకుంటున్నామా?
ఆలోచించాల్సిన విషయమే. బహుశా Innovation కి బద్ధకమే ఫస్ట్ స్టెప్ ఏమో.
కరెక్ట్.
మన సొసైటీలో కష్టపడి పనిచేయడం అంటే భలే గౌరవం. అది మంచిది. కాని కొన్నిసార్లు తెలివిగా పనిచేయడం అంతే ముఖ్యం కదా? బహుశా ఇంకా ఎక్కువ కావచ్చు.
అవును.
ఈ తెలివైన సోమర్లు ఆ తెలివినే వాడుతున్నారు. పది మెట్లెక్కి వెళ్లాల్సిన చోటికి ఐదు మెట్ల లిఫ్ట్లో వెళ్తే అది సోమరితనం కాదు, తెలివి.
నిజమే.
ఆ, మిగిలిన టైము, ఎనర్జీని ఇంకేదైనా మంచి పనికి వాడొచ్చు. RupeshDilSe చెప్పేది కూడా ఇదేనేమో.
అసలు శ్రమను కాదు, అనవసరపు శ్రమను తగ్గించుకోవాలని.
అవును, ఈ ప్రాసెస్ బ్లైండ్నెస్, తెలివైన సోమరితనం అనేవి ఆఫీసులకే కాదు.
మన ఇళ్లల్లో కూడానా?
ఆ మన ఇళ్లల్లో, మన పర్సనల్ హ్యాబిట్స్లో, చివరికి మన థింకింగ్లో కూడా ఉంటాయి. మనం రోజూ చేసే చిన్న చిన్న పనుల్ని గమనించి, ఇది ఎందుకిలా చేస్తున్నాను, వేరే ఈజీవే లేదా అని అడిగితే కొన్నిసార్లు భలే ఆన్సర్స్, కొత్త సొల్యూషన్స్ దొరుకుతాయి.
లైఫ్లో అనవసరమైన కాంప్లెక్సిటీ తగ్గుతుంది.
అవును.
ఈ మొత్తం డిస్కషన్ వెనుకున్న అసలు పవర్ ఏంటంటే యథాతథ స్థితిను ధైర్యంగా ప్రశ్నించడం.
ఎగ్జాక్ట్లీ.
ఎప్పట్నుంచో ఇలాగే జరుగుతుంది అనేదే మార్పుకి, ఇన్నోవేషన్కి పెద్ద శత్రువు. ఈ తెలివైన సోమరులు ఆ శత్రువుతోనే ఫైట్ చేస్తారు. వాళ్ళు కంఫర్టబుల్గా ఉన్నా సరే ఇన్ఎఫిషియెంట్గా ఉండే పద్ధతులను ఒప్పుకోరు.
ఆ ఇలాగేనా, ఇంకా బెటర్గా చేయలేమా అనే వాళ్ళ కంటిన్యూస్ క్వశ్చనింగే కొత్త ఐడియాలకు, ఇన్నోవేషన్స్కి బేస్ వేస్తుంది.
అయితే ఇక్కడో చిన్న జాగ్రత్త అవసరం గదా?
అవును, తప్పకుండా. RupeshDilSe ఆలోచనల్లో కూడా ఇది ఉంటుంది. ఈ తెలివైన సోమరితనమనేది మంచి జడ్జ్మెంట్తో ఉండాలి.
అంటే?
అంటే అనవసరమైన స్టెప్స్ తీసేసే ప్రాసెస్లో అవసరమైన క్వాలిటీ స్టాండర్డ్స్నో, సేఫ్టీ రూల్స్నో వదిలేయకూడదు. గోల్ ఎఫిషియన్సీ పెంచడమే కాని రిస్క్స్ తెచ్చుకోవడం కాదు. ఆ విచక్షణ ముఖ్యం.
చాలా ఇంపార్టెంట్ పాయింట్. తెలివిగా సోమరిగా ఉండాలి, కానీ రెస్పాన్సిబుల్గా ఉండాలి. అనవసరమైనవి తీసేయాలి, అవసరమైనవి కాపాడుకోవాలి. ఆ బ్యాలెన్స్ కీలకం.
సరిగ్గా చెప్పారు. ఆ బ్యాలెన్స్ ఉన్నప్పుడే ఈ తెలివైన సోమరితనం నిజమైన Innovation ఫోర్స్గా మారుతుంది.
కాబట్టి ఫైనల్గా మనం తెలుసుకున్నదేంటంటే, తెలివైన సోమరితనం అనేది పైకి కనిపించే అంత నెగటివ్ కాదు. నిజానికి అది చాలా పాజిటివ్.
అవును.
ఇది యథాతథ స్థితిని ఛాలెంజ్ చేయడం ద్వారా, అనవసరమైన మెకానికల్ శ్రమను రిజెక్ట్ చేయడం ద్వారా, పనుల్ని ఈజీ చేసే కొత్త క్రియేటివ్ దారులను వెతకడం ద్వారా ఇన్నోవేషన్కి దారితీసే ఒక పవర్ఫుల్ డ్రైవర్.
నిజమే. ఇది కేవలం పెద్ద పెద్ద కార్పొరేట్ ఇన్నోవేషన్స్కే కాదు. మన డైలీ లైఫ్లో, పర్సనల్ పనుల్లో కూడా అనవసరమైన కాంప్లెక్సిటీని తగ్గించుకుని, Smart గా ఆలోచించి పనుల్ని సింపుల్ చేసుకోవడం ద్వారా మనమింకా క్రియేటివ్గా, ఎఫెక్టివ్గా, చివరికి ఇంకా హ్యాపీగా ఉండొచ్చు.
బహుశా మనందరం అప్పుడప్పుడు కొంచెం తెలివిగా సోమరిగా ఉండాలేమో.
అవసరమేమో.
ఈ ఇంట్రెస్టింగ్, ఆలోచింపజేసే విషయాలన్నీ RupeshDilSe గారి LifeExperience, ఆయన అబ్జర్వేషన్స్ నుంచే వచ్చాయి. ఆయన తన పర్సనల్ లైఫ్ లెసన్స్ని, కార్పొరేట్ వరల్డ్లో నేర్చుకున్న పాఠాలని హ్యాష్ ట్యాగ్ RupeshDilSe, అంటే రూపేష్ హృదయం నుండి అనే పేరుతో పంచుకుంటూ ఉంటారు.
ఇది కేవలం హ్యాష్ ట్యాగ్ కాదు, రియల్ వరల్డ్ ఎక్స్పీరియన్స్ నుంచి వచ్చిన ప్రాక్టికల్ నాలెడ్జ్ అన్నమాట.
అవును.
ముగించే ముందు శ్రోతలకు ఒక చిన్న ఫుడ్ ఫర్ థాట్.
మీ పనులో గానీ మీ డైలీ లైఫ్లో గానీ మీరు గుడ్డిగా క్వశ్చన్ చేయకుండా జస్ట్ అలవాటుగా ఫాలో అవుతున్న ప్రాసెస్ ఏదైనా ఉందా?
ఇది ఎప్పుడూ ఇంతేలే అని వదిలేస్తున్న పని ఏదైనా గుర్తించగలరా?
ఒకవేళ ఉంటే దాన్ని ఇంకా తెలివిగా సోమరి పద్ధతిలో ఎలా ఇంప్రూవ్ చెయ్యొచ్చు లేదా సింప్లిఫై చెయ్యొచ్చు అని ఒక్కసారి ఆలోచించండి.
బహుశా మీలో కూడా ఒక ఇన్నోవేటర్, ఒక తెలివైన సోమరి దాగి ఉన్నాడేమో.
ఆ పొటెన్షియల్ని బయటకు తీసుకురావడానికే ఇదే రైట్ టైం కావచ్చు. ఆలోచించండి.